విశేషంగా హనుమత్ వాహన సేవ చేస్తారు. అలాంటి హనుమంతుడి రూపంలో ఆ యొక్క హనుమంతుడే వైకుంఠం నుండి శ్రీమన్నారాయణమూర్తి అయినటువంటి గోపేశ్వర స్వామి వారికి పూలమాల తీసుకొని వస్తున్నటువంటి దృశ్యాన్ని మనం చూస్తున్నాం. అదిగోండి, ఆ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఒక్కసారి ఆ యొక్క కార్యక్రమంలో ఆ యొక్క స్వామివారిని తలుచుకుంటూ హరికీర్తన చేద్దాం. ఓం హరే రామ హరే రామ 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 హరే హరే. గట్టిగా హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే.
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. అలాగే అమ్మవారికి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో హనుమంతుడు పూలమాల తీసుకొని వచ్చి అప్పచెబుతూ ఉంటే అయ్యవారు అమ్మవారు మార్చుకుంటూ ఉన్నారు. అలాంటి కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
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 హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
పుష్పం వేద
ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పరివర్తన మహోత్సవ.